వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగులో చేనేత గ్రామాలైన మొరగుడి, వేపరాల మరియు డొమ్మల, నంద్యాల గ్రామాలలో స్వతంత్ర అభ్యర్థి అల్లే ప్రభావతి అట్టహాసంగా ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారానికి చేనేతలు భారీగా మద్దతు పలికారు. ఈ సందర్భంగా అల్లే ప్రభావతి మాట్లాడుతూ గత 25 సంవత్సరాలుగా అనేక రాజకీయ పదవులు చేపట్టి చేనేతలకు, ప్రజలకు, డ్వాక్రా మహిళలకు చేదోడు వాదోడుగా ఉన్నానని, ఎవరైనా ప్రజలకు కష్టం వస్తే ముందుండి ఆదుకున్నానని, ఇప్పుడు ఇంకా ఎక్కువ స్థాయిలో ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో జమ్మలమడుగు నియోజకవర్గంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, ప్రజలందరూ తమ ఓటును పసుపు కుంకుమలుగా భావించి తనకు ఓటు వేయాలని ఈ సందర్భంగా అల్లా ప్రభావతి ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
ప్రభావతమ్మను జమ్మలమడుగు నియోజకవర్గ ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. మీ అందరి సహాయ సహకారాలతో నేను ఎమ్మెల్యే కావాలని మీరు నాకు మనస్ఫూర్తిగా పసుపు కుంకుమ అనే ఒక ఓటు వేసి నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నాను. అలాగే నేను గత 24 సంవత్సరాల నుంచి చేనేత అన్నదమ్ములకు, అక్కచెల్లెలకు ప్రతి విషయంలో అండదండలుగా ఉంటూ మా అక్కచెల్లెలకు కూడా ఎప్పుడు డ్వాక్రా వాళ్ళైతేనేమి, నీటి సమస్యలు అయితేనేమి, ఏ సమస్య వచ్చినా నేనున్నానంటూ ఉన్నాను.
నువ్వే 365 వెళ్ళి.
అది అందరికీ తెలిసి ఇక్కడ ఉన్న అన్నదమ్ములకు అందరికీ నేను మనస్ఫూర్తిగా వాళ్ళని కోరుకునేదంటే వాళ్ళకి ఎప్పటికీ నేను సేవ చేసుకునే సంకల్పంతోనే నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. వారి అండదండలు మాకు ఉండాలని, వాళ్ళు మాకు వాళ్ళని నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటూ, అలాగే మరి ఒక్కసారి అడుగుతున్నాను, పసుపు కుంకుమ అనే ఒక పేరుతో నాకు ఒక ఓటు వేయించి గెలిపించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.